మీ పిల్లలు 10వ తరగతి చదువుతున్నారు, వాళ్ళకి వ్యవసాయ పనులు చెప్పకండి, ఇంటి దగ్గర పని చెప్పకండి, వాళ్ళకు టీవీ ఇంట్లో బంద్ చేయండి, మీరు బిగ్గరగా ఫోన్లలో మాట్లాడకండి, పొద్దున్నే 5ంటికి పిల్లల్ని లేపి చదివియండి అని మీ అందరికీ ఉత్తరం రాశాను. వచ్చిందా? పిల్లల తల్లిదండ్రులకు ఉత్తరం రాశాను నేను. పిల్లల తల్లిదండ్రులకు టెలికాన్ఫరెన్స్ పెట్టి ఈ 3 నెలలు బాగా చదివించండి, పొద్దున 5ంటికి లేపండి పిల్లల్ని, వాళ్ళకేం పని చెప్పకండి అని పిల్లల తల్లిదండ్రులకు ఫోన్లలో మాట్లాడారు. పిల్లలకు మంచి ర్యాంకులు రావాలి, మంచి మార్కులు రావాలంటే సులువైన పద్ధతిలో చదువుకోవడానికి, మొబైల్స్ ద్వారా చదువుకోవడానికి డిజిటల్ కంటెంట్ పుస్తకాలు దాదాపు 6-7 లక్షల రూపాయలు నా సొంత పైసలు పెట్టి కొని మీ అందరి పిల్లలకు డిజిటల్ కంటెంట్ బుక్కులు నా సొంత డబ్బులతో పంపాను. మా ప్రధానోపాధ్యాయులు మరి టిఫిన్ పెట్టి మేము పిల్లల్ని చదివించాలంటే ప్రభుత్వం నుంచి డబ్బు రావడం లేదు, పాపం మరి పిల్లలు 4ంటికే ఇంటికి పోతున్నారంటే నా సొంత డబ్బు 5 లక్షల రూపాయలు హెడ్ మాస్టర్లకు పంపించి పిల్లలకి ఇంకా టిఫిన్ పెట్టండి, చదివించండి 7ంటి దాకా అంటే మా సార్లు కూడా బస్సు వెళ్ళిపోయినా పాపం సమయం అయిపోయినా కూడా 2-3 గంటలు వాళ్ళు కూడా మీ పిల్లల్ని తమ పిల్లలుగా భావించి 2-2 గంటలు మంచిగా చదువు చెప్పి అద్భుతంగా తయారు చేశారు. ఎన్ని ప్రయత్నాలు చేసినాం, డిజిటల్ కంటెంట్ బుక్లు ఇచ్చాం, మీ అందరికీ ఉత్తరం రాశాం, మీ పిల్లలకు టిఫిన్లు పెట్టాం, టెలికాన్ఫరెన్స్ పెట్టాం. అంతేకాకుండా పిల్లల్లో పోటీతత్వం ఉండాలని గత కొంతకాలంగా నేను 10/10 వచ్చిన పిల్లలకు పారితోషికాలు ప్రకటించాను. ఒకసారి 10-10 వేల రూపాయలు చెక్కులు ఇచ్చారు. ఒకసారి లాస్ట్ టైం చెక్కులు ఇస్తే పైసలు తల్లిదండ్రులకు పోతున్నాయి, పిల్లలకు ఉపయోగపడాలని ఆ పిల్లలకు ఐప్యాడ్లు ఇచ్చారు పోయినసారి. మళ్ళీ చెప్పిన ఈసారి ఎంతమంది తెచ్చుకుంటారో తెచ్చుకోండి, ఐప్యాడ్ నా సొంత డబ్బులతో ఇస్తా అని చెప్పిన ఈరోజు మళ్ళీ 76 మంది పిల్లలకు 10,000 రూపాయలు విలువ కలిగిన ఐప్యాడ్లు నగదు కానుకగా మీ అందరికీ ఈరోజు అందిస్తా ఉన్నా. ఈ ఐప్యాడ్లలో గేమ్స్ ఆడుకోవడానికి ఉండదు, మీ బుక్స్ మీ ఇంటర్మీడియట్ సంబంధించిన పాఠాలు లోడ్ చేసినాం దాంట్లో, అందులో గేమ్స్ రావు. ఓన్లీ డిజిటల్ కంటెంట్ లో మీరు 11th 12th grade సంబంధించిన మెటీరియల్ మొత్తం కూడా లోడ్ చేసి తెచ్చిన ఐప్యాడ్ మీకు ఇస్తా ఉన్నా. మీరందరూ ఇంకా బాగా ఎదగాలి, చదవాలి, మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి, మన సిద్ధిపేట పేరు నిలబెట్టాలనేది నా తాపత్రయం. ఇప్పుడు ఎవరైనా సరే ఎంత ఎదిగినా ఎంత చదువుకున్నా మీ అమ్మ పేరు ఏంటి అని అడుగుతారు, మీ నాన్న పేరు ఏంటి అని అడుగుతారు, మీ ఊరేంటి అని అడుగుతారు. అంటే ఆ పేరు ఎవరికి వస్తుంది? అమ్మ నాన్నకు వస్తుంది, సిద్దిపేటకు వస్తుంది కదా. అదే నాకు కావాల్సింది. అది ఇవాళ ఎంతో గొప్ప ఆనందాన్ని ఇచ్చింది.